90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
కన్న కొడుకే శవాన్ని తాకడానికి ఇబ్బంది పడతాడు.
మాకు కూడా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అమ్మ నాన్న చెల్లె తమ్ముడు. మొన్న మా మన్మడు మన్మరాలు చనిపోయారు, నేనే తల గురువు పట్టిన. శివుడే
శివుడే.
అంతే, మిక్కిలు ఏం లేదు. ఇక మాకు దయాలు భూతాలు ఏం మాకు భయం లేదు. పురులు ఎక్కడ ఇప్పుడు పక్క బొక్కలు కూడా మీరు కూడా చేస్తాం మేము. మన చేపట్లు వేసిపోతుంది. అటువంటి వాటికి ఏం చేసినాము, 5 సుట్లు కుండెత్తుకొని తిరుగుతాడు. ఒక్క సుట్టు చిన్న పిల్లలు చనిపోతే గజంన్నర, పెద్ద పిల్లలు చనిపోతే మూడొద్దుల నాడు వచ్చి బొక్కలు తీసుకొని వాడు ఏడాదికి రాని, 6 నెలలకు కానీ, 9 ఏళ్ళకి రాని.
మనిషి జీవితంలో ఆఖరి మజిలీ అనేది చాలా ముఖ్యమైనది. ఎంత సంపాదించినా, ఎంత ఆస్తులు ఉన్నా, ఎన్ని సిరి సంపదలు ఉన్నా కూడా లాస్ట్కు శ్మశానం అనేది మనిషికి చాలా ముఖ్యమైనది. కానీ శ్మశానానికి వచ్చిన తర్వాత తాకడానికి కూడా చాలా మంది వెనుక ముందు అవుతుంటారు. కానీ ఇక్కడ ఉండే శ్మశానంలో ఉండేటటువంటి కాటి కాపరి మాత్రం మనిషి చివరి కట్టే కాలేంత వరకు కూడా ఉంటాడు. ఇక్కడ కాటి కాపరితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎల్లయ్య అనే కాటి కాపరి అయితే ఇక్కడ ఉన్నారు. బాపు నమస్తేనే.
బాపు నమస్తే.
చెప్పండి బాబు, ఎట్లా ఉంటుంది మీ జీవన స్థితిగతులు ఏంటి? ఇక్కడ శ్మశానం అనగానే చాలా మంది భయపడుతూ ఉంటారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
మాకేంటంటే వంశపార్యపరంగా వస్తుంది కాబట్టి ఇప్పుడు ఏ టైం కానీ ఏది కానీ అయిపోయేదాకా మేము ఉండాలి. ఇప్పుడు కాటి కాపరి అనేది మేము ఈడ కాలబెట్టి నుంచి మొదలు పెడితే మొత్తం ఖాళీ అంటు పెట్టుకొని రాత్రి 12 కానీ 1 గంట వరకు కానీ మేము చేసుకుంటూ కూర్చుండాలి. ఎందుకంటే మా వంశపర్యపరంగా వస్తుంది కాబట్టి మేము చేసుకుంటూ కూర్చోవాలి. అలా ఇక భయాలు భయాందోళన అనేది అదంతా ఇక ఏం లేదు. ఎందుకంటే ఇక మేము మా వంశపర్యపరంగా వస్తుంది కాబట్టి మేము చేసుకుంటూ పోతున్నాం అంతే.
అంటే చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. అంటే ఇట్లా ఇప్పుడు కన్న కొడుకే శవాన్ని తాకడానికి ఇబ్బంది పడతాడు. కానీ మరి మీరు ఎట్లా చేస్తారు అసలు? ఎలాంటి భయం లేకుండా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు ఇది?
మేము గత దాదాపుగా మా తాత ముత్తాతల నుంచి మొత్తం వంశపర్యపరంగా వస్తుంది కాబట్టి ఇక మాకు వచ్చింది కాబట్టి మేము కూడా చేసుకుంటూనే పోతూనే ఉన్నాం. ఎందుకంటే ఇక శవాన్ని వాస్తవానికి శవాన్ని కూడా తాకడానికి కూడా కొంతమంది భయపడుతుంటారు. ఇక మాకు అటువంటి భయాలు ఏముండవు. ఎందుకంటే మాకు ఇది వంశపర్యపరంగా వస్తుంది కాబట్టి మేము చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే ఇక అది మా వృత్తి కాబట్టి మేము చేసుకుంటూ పోవాలి. అలా ఇక భయపడాల్సిన అవసరం ఏం లేదు. అట్లా.
అంటే మీరు ఇది అంటే ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నావు ఇది నువ్వు?
మా తాతలు దాదాపు 1947 నుంచి మా తాత ముత్తాతల నుంచి చేసుకుంటా మేము వస్తున్నాం కాబట్టి వంశపార్యపరంగా వస్తుంది కాబట్టి మేము చేసుకుంటూ వస్తున్నాం. మా తాతలు చేసిర్రు, మా అయ్యలు చేసిర్రు, ఇప్పుడు మేము చేస్తున్నాం. ఇప్పుడు మా కొడుకు మా కొడుకు కూడా చేస్తుండు అట్లా.
అంటే ఇప్పుడు ఇది చేయాలంటే చాలా మంది వెనుక అడుగు ముందడుగు వేస్తుంటారు. అంటే చాలా మంది కూడా ఉద్యోగాలకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అంటే మీ కొడుకు కూడా చేస్తున్నా అని చెప్తున్నారు కదా, ఎందుకు అది మరి అసలు?
ఇప్పుడు ఏది ఇప్పుడు ఉద్యోగరీత్యా ఏది లేదు కాబట్టి వంశపర్యపరంగా వస్తుంది కాబట్టి ఈ నిరుద్యోగం ఏది అప్పుడు ఉద్యోగం లేదు కాబట్టి ఇక కంపల్సరీ మా కొడుకులు కూడా అదే పని చేయాల్సి వస్తుంది అంతే. దానికి మిక్కిలి ఇంకేం లేదు. ఇక ఉద్యోగం వస్తే వాళ్ళు ఏదో పని చేసుకుంటూ పోతుంటారు వాళ్ళు అట్లా అంతే. మా తాతల నుంచి వస్తుంది కాబట్టి మేము అదే పని చేసుకుంటూ కూర్చుంటున్నాం అంతే. మిగతా దీనిలో ఏం లేదు ఇక.
అంటే కాటికాపరి అనగానే అంటే ఇంత పెద్ద పెద్ద మీసాలు, చేతిలో కట్టే, రూమాలు, గొంగడి, అంటే చాలా వరకు సినిమాల్లో చూస్తుంటాం. అంటే మీరు ఇలా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ తగ్గట్టుగా ఇప్పుడు మీరున్నారు షార్ట్ బనీన్ మీద, ఎట్లా ఎందుకు?
అయితే ఎందుకంటే ఇప్పుడు మునుపు వాళ్ళు జర కొంచెం మోటు విధానంగా ఉందరు, మీసాలు గడ్డాలు అవోటి ఒకటి అన్ని చేసుకుని ఉందరు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు జర కొంచెం ఈ సమాజం కూడా చేంజ్ అయింది కాబట్టి ఆ సమాజం తిరిగి మనం కూడా చేసాం, ఆ సమాజంలో మనం ఉండాలని చెప్పని ఆలోచనతో మనం మిగతా తప్ప కానీ మిగతాది ఏం లేదు ఈడ. ఇప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా మనం ఉండాలని చెప్పని ఆలోచన, మిగతాది ఏం లేదు ఈడ అంతే.
అంటే అంటే దాదాపు ఒక శవాన్ని కాల్చాలంటే ఎంత సమయం పడుతుంది?
దాదాపు శవాన్ని కాల్చాలంటే ఇప్పుడు శవాన్ని ఇలా పెట్టినామంటే ఒక 2 గంటలు పడుతుంది. ఒక 2 గంటల దాకా ఈయనే ఉండాలి. శవం కాలిందా లేదా చూడాలి, మళ్ళీ పొద్దుగాల వచ్చి మళ్ళీ చూసిపోవాలి. 2 గంటలు పడుతుంది దగ్గర దగ్గర. మళ్ళీ పొద్దున వచ్చి చూసిపోవాలి.
అంటే
ఇది మా వృత్తి కాబట్టి పొద్దుగాల వచ్చి చూసిపోవాలి.
అంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడ శవాన్ని అంటే ఒక ఎవరో చనిపోయినట్టు ఉన్నారు. ఇక్కడ కట్టెలు కూడా పెరుస్తున్నారు చూడొచ్చు. ఇది ఆఖరి, ఇది ఘాట్ అంటే మనిషి ఆఖరి మజిలీ ఇది. అంటే దాదాపుగా ఇందులో ఎన్ని కట్టెలు పడతాయి?
దాదాపు 3 టన్నులు పడతాయి. 3 టన్నుల కట్టే పడుతుంది.
3 టన్నులు. అంటే కామన్ గా ఇప్పుడు అంటే ఇవి పచ్చియా ఎండినయా?
అంటే 2 కలిపి ఉంటాయి, 2 కలిపి ఉంటాయి. మళ్ళీ ఇంకేం చేస్తామంటే మళ్ళీ టైర్లు పెడతాం. ఆ టైర్లు పెట్టి మళ్ళీ ఏం చేస్తామంటే ఓసారి ఒకవేళ వర్షాకాలం వచ్చిందంటే ఒక్కోసారి అంటుకోదు. అంటుకోకపోతే మనం ఏం చేస్తామంటే జర కొంచెం డీజిల్ పెట్రోల్ 2 కలిపి ఇది టైర్లు ఒకటి ఒకటి అన్నీ కలిపి మళ్ళీ పెట్టడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు నువ్వు ఇన్ని సంవత్సరాలు దాదాపు ఒక 30-35 సంవత్సరాల నుంచి చేస్తున్నా అంటున్నావు కదా, అంటే ఇన్ని సంవత్సరాల్లో నీకు బాధ కలిగించే విషయాలు ఏమైనా అంటే చనిపోయిన వారి దగ్గర ఉన్న అంటే కొంతమంది తల్లిదండ్రులు ఇచ్చిపెడుతూ ఉంటారు, బయటికి నెట్టేస్తూ ఉంటారు. అంటే ఏదైనా బాధ కలిగించే విషయాలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఉన్నాయి. ఇప్పుడు మేము ఏం చేస్తామనంటే ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ అంటు పెడతాం. అంటు పెట్టిన తర్వాత జర కొంచెం బయట పోయిన తర్వాత మాకు కూడా జర బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక మాకు కూడా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అమ్మ నాన్న చెల్లె తమ్ముడు వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు కాబట్టి జర కొంచెం ఈడ ఉన్నంతసేపు ఈ వృత్తి కాబట్టి జరసేపు ఇది ఈ వృత్తిరీత్యా ఇది చేస్తాం. కాకపోతే ఏంటంటే బయట పోయిన తర్వాత జర కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రేపు పొద్దున ఇక కొంచెం వేరే విధంగా ఆలోచిస్తాం అన్నట్టు.
అంటే ఏ విధానం అంటే ఆలోచన విధానం?
ఏ విధంగా అంటే మా అమ్మనో నాయననో ఇది ఏది ఏది అన్నట్టు అన్ననో చెల్లెనో ఏదన్నా కింద మీద అయిందనుకో, అప్పుడు వాళ్ళకి కలిగే బాధ మాకు కూడా కలుగుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వృత్తిరీత్యా ఇది చేస్తూనే ఉంటాం.
హ్మ్.
కాకపోతే ఏంటంటే బయట పోయిన తర్వాత చేసే బాధపడతాం, అయ్యో ఏ కాల పెడుతుంది కదా ఏమి ఇప్పుడు నా వృత్తి ఇది
హ్మ్. హ్మ్. అంటే మన కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తారంట మీరు.
చేసే అంతే ఉంటుంది ఇక బాధ, మిగతాది ఏం లేదు ఇక.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జర మనం కూడా మానవత్వంతో మనం ఎంతసేపు చేసినా ఈ కైకి లేకనే ఓ వృత్తి డబ్బులు తీసుకున్నా కానీ కాకపోతే ఏంటంటే బయట పోయిన తర్వాత మళ్ళా జర అమ్మనో నాయన్నో జర కొంచెం వాళ్ళందరూ ఏడుతుంటారు కదా, జర కొంచెం బాధ అనిపిస్తుంది.
హ్మ్.
బయట పోయిన తర్వాత బాధ అనిపిస్తుంది ఎవరు కానీ జర కొంచెం అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే చాలా మంది ఇప్పుడున్న రోజుల్లో కొడుకులు గాని, కూతుర్లు గాని తల్లిదండ్రులను ఇడిచిపెడుతున్నారు. అంటే ఎవరైనా అంటే బతికున్న తల్లిదండ్రులను ఇడిచిపెట్టిపోయి అది చేసిన వాళ్ళు ఉన్నారా? అంటే మీకు తెలిసినంత.
నేను చేసిన అసలు చేసిన ఇక్కడ పక్క పన్న అమ్మ విడిచిపెట్టిపోయిండు ఒక టైంలో.
హ్మ్. హ్మ్.
నా పక్క పన్న షట్టర్ ఉంటుంది, ఆ షట్టర్లో ఇడిచిపెట్టిపోయిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2019 21లో నేనే వచ్చి రత్నాకర్ సైడ్ చెప్తే తీసుకొచ్చి నేనే నా సొంతంగా నేనే కర్మ చేసిపోయినా.
హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
డబ్బులు ఎవరి దగ్గర తీసుకోలే, నేనే కర్మ చేసి వెళ్ళిపోయినా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు అనాథ శవాలు కూడా వస్తుంటాయి. హ్మ్. దాని గురించి ఏం చెప్తారు?
అనాథ శవాలకు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి ఆడ వేస్తారు.
హ్మ్.
ఆడేస్తే ఏం చేస్తాం మేము, కట్టే డీజిలు ఇక మా కైకిలోళ్ళకి మేమే వేసుకుంటాం.
హ్మ్.
ఇక వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే, అరే అనాథరా అట్ట ఇట్లా అని చెప్పానంటే ఇక సరే మంచిది సార్ కానీ ఇక అని చెప్పని ఆ డీజిల్ గీజిల్ అన్నీ పెట్టుకొని మేమే చేస్తాం.
హ్మ్.
అనాథ శవాలకు మేమే 500 ఇచ్చేచ్చినాం.
హ్మ్. అంటే ఇప్పుడు రాత్రి వేళల్లో కూడా శవాలు వస్తుంటాయి కదా! అంటే అప్పుడు ఎట్లా ఉంటుంది? పరిస్థితి ఎట్లా ఉంటుంది?
రాత్రి 11 కానీ 12 కానీ మేము రాత్రి 11, 12 కానీ మేము ఎటువంటి శవాలను కానీ చేసుకుంటూ పోతూనే ఉంటాం.
ఆ!
రాత్రి 12 కానీ అది మా వృత్తి కాబట్టి కంపల్సరీ మేము చేయాల్సిన బాధ్యత మాది కాబట్టి అనాథ కానీ ఎవరన్నా కానీ ఏమన్నా కానీ అది ఇక వచ్చింది అని అంటే మనం.
హ్మ్. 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 అంటే ఇప్పుడు దహనం చేసిన తర్వాత కర్మ కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఆ! అంటే పిట్టకు పెట్టుడు గాని, అవి గాని. ఆ! చాలా వరకు కొంతమందికి పిట్టకు ముడుతూ ఉంటుంది. ముట్టది. అంటే ఇది దాని గురించి ఎట్లా?
అయితే కొంతమందికి ఏమో పిట్ట ముడుతుంది, కొంతమందికి ఏమో అదే 9, 9, 9:30 వరకల్లా వస్తేనేమో పిట్ట ముడుతుంది. 10, 11, 12:30 వరకు వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఒకవేళ పిట్ట ముట్టకపోతే వాళ్ళు తీసుకుపోయి చెరలో పెట్టుకొని చెర్ల కలుపుకుంటారు.
హ్మ్.
ఏది పిండకూడు తీసుకొస్తారు కదా, ఆ పిండకూడిని తీసుకుపోయి చెర్ల కలుపుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది తప్పదు కాదు, ఆడ పిట్ట ముట్టలేదు కాబట్టి అని చెప్పని చెర్ల తీసుకుపోయి కలుపుకుంటారు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు చావులో కూడా ఇప్పుడు ఏంటంటే ఉన్న వాళ్ళు లేని వారు అనేది కూడా ఇప్పుడు ఏర్పడుతుంది. ఉన్న అంటే చూసుకోవచ్చు మనం చాలా చూస్తున్నాం. ఏంటంటే గంధపు చెక్కలతో కాలుస్తుంటారు కొంతమందిని. కొంతమందినేమో మామూలు కట్టెలతో కాలుస్తుంటారు. అట్లా మీకేమైనా ఎదురయ్యా?
అసొంటి ఇప్పటి వరకు మాకు ఎదురు కాలేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే గంధం చెక్కలు అనేవి దాదాపు 10, 12 ఒకటి ఒకటి తీసుకొచ్చుకుంటారు.
హ్మ్.
ఏది ఇప్పుడు తలకూరు పెట్టినైనా ఛాతి మీద పెట్టుకుంటాడు. అసొంటి 5, 6, 10, 12 తీసుకొచ్చుకుంటారు. అక్కలో చెల్లెల్లో వాళ్ళ వీళ్ళు తీసుకొచ్చుకుంటారు తప్ప కానీ ఎక్కువ తక్కువ ఈ గంధం చెక్కల వీటితో పెట్టింది మాత్రం ఇప్పటిదాకా ఇక్కడ ఏం జరగలే.
హ్మ్. హ్మ్.
గంధం చెక్కలతో ఇప్పటిదాకా ఏం జరగలే
హ్మ్. శ్మశానం అనగానే క్షుద్ర పూజలు, మంత్రాలు, తంత్రాలు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఇట్లా బొమ్మలను గీసి నిమ్మకాయలను పెట్టి వెళ్తూ ఉంటారు కదా! అంటే అది ఎప్పుడైనా మీకు ఎదురైందా?
మాకు. అసలు ఏది ఏం ఎదురు కాలేదు. ఇప్పుడు రాత్రి 12 కానీ 1 గంట కానీ మేము ఏంటంటే మాకు కంపల్సరీ మాకు ఇది అంటుకోవాలి కాబట్టి అని చెప్పని మేము రాత్రి 12 కానీ 1 గంట కానీ 2 గంటలకు శుద్ర పూజలు ఒకటి ఒకటి మేము అవి ఏం చూడం మాకు. ఎందుకంటే ఈ శవం అనేది ఆ దృష్టి అనేది ఈయనే ఉంటుంది కాబట్టి ఇది అంటుకుందా లేదా మా ఆలోచన మొత్తం ఈయనే ఉంటుంది.
దృష్టి అంతా ఇన్నే ఉంటది. హ్మ్.
మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ ఏం చేస్తామనంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇది కాలిందా లేదా ఓ రోజు 3 రోజులు చేసుకుంటారు, ఓ రోజు 4 రోజులు చేసుకుంటారు.
హ్మ్.
ఇది కంపల్సరీ కాలిందా లేదా అని చూసిపోవడానికి కంపల్సరీ మాత్రం మబ్బులు 5 గంటలకు వచ్చి ఇది చూసిపోవడం జరుగుతుంది.
హ్మ్. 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 అంటే గ్రామాల్లో కొంతమంది ఏమంటుంటారంటే సంతోలే అంటే ఇది చనిపోయిన మనిషి వచ్చి మమ్మల్ని పట్టిండు, మమ్మల్ని ఇట్లా గొంతు పట్టిండు, అదైంది ఇదైంది అని చెప్పి అంటుంటారు. అట్లా మీకు ఏమన్నా?
మాకు అసలు ఏం జరగలేదు ఇప్పటిదాకా. ఇన్ని శవాలు అంటూ పెట్టినాము ఇప్పటిదాకా.
ఆ! ఆ!
మా తాత ముత్తాతలు ఉన్నది మాకు ఏ దయ్యం లేదు, భూతం లేదు, ఏది లేదు.
హ్మ్.
మాకు ఇవే దయ్యాలు, ఇవే భూతాలు. మాకు దేవుడే ఇది,
ఆ! దేవుడే ఇది.
దేవుడే ఇది, శివుడే,
హ్మ్. శివుడే. హ్మ్.
అంతే, మిక్కిలి ఏం లేదు. ఇక మాకు దయ్యాల భూతాలు ఏమి మాకు భయం లేదు.
హ్మ్.
మాకు ఇదే, మాకు శ్మశాన వాటికనే మాకు లెక్క.
హ్మ్. అంటే బయటి సమాజంలో మిమ్మల్ని ఎట్లా చూస్తుంటారు మీకు? అంటే మీరు శ్మశానంలో శవాలు కాలుస్తూ ఉంటారు కదా! అంటే బయటి సమాజంలో మనుషుల్లో ఎట్లా ఉంటుంది మీకు అసలు?
అంటే కొంచెం చిన్న చూపు చూస్తుంటారు,
హ్మ్.
చిన్న చూపు చూస్తుంటారు.
హ్మ్.
ఎందుకు ఎరికైనా వాడు శవాలను అంటూ పెడతారా,
హ్మ్. హ్మ్.
శవాల కాడికి పోతాడు, అటు పోతాడు, ఇటు పోతాడు, జర కొంచెం ఏదో పెళ్లి కాడి కానీ పేరంటానికి కాడి కానీ జర కొంచెం
హ్మ్. ఆ! అది. హ్మ్.
జర పిలవాలంటే కొంచెం జర ఇబ్బంది ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. హ్మ్.
అది మాత్రం వాస్తవం.
హ్మ్. గిన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు కదా! అంటే కళలు అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. అంటే తగలబెట్టిన మనిషిని అని చూసిన వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు అంటే కలలు వచ్చి భయపడుతూ ఉంటాం, మేము భయం అవుతుంది అంటున్నారు. మీకు అలాంటి భయం ఎప్పుడైనా ఎదురైంది?
మాకు అటువంటి కళలు ఏమి ఇప్పటిదాకా ఏం రాలేదు. కాకపోతే ఏంటంటే కళ ఏం కళ వస్తుంది ఎరికైనా మాకు. ఇవాళ నైట్ మొత్తం పని చేసినాం, ఎన్ని 3 శవాలను అంటిపెట్టినాం, తెల్లారు లేచే వరకు అలా కాలినాయా లేదా అని చెప్పని అసొంటి కళలే వస్తుంది తప్ప కానీ మిగతా ఏ ఎసొంటి వేరే కళలు ఏసొంటి రావు. పొద్దుగా లేచి ఇవి చూడాలి, అసొంటి కళలే వస్తుంది. అదే అనుమానం, కాలిందా లేదా, కాలిందా లేదా, కాలిందా లేదా, అదే ఆలోచన తప్ప కానీ మాకు దయ్యాలు భూతాలు అసొంటి మాకు ఇప్పటిదాకా ఏం కనబడలేదు. ఇప్పటిదాకా వాస్తవానికి రాత్రి 12, 2, 3 అవుతుంది ఓసారి, అసొంటి అన్నీ చేసిపోతూనే ఉంటాం. మాకు ఇప్పటిదాకా అసలు దయ్యాలు భూతాలు అవుతున్నాయి, మాకు ఏం అది ఏం కనవలేదు, మాకు అనుమానం అసొంటిది ఏం లేదు.
అంటే ఇప్పుడు దీని మీద శవాన్ని వండబెడతారు కదా తీసుకొచ్చిన తర్వాత, అంటే పండబెట్టి మీరే కట్టలేస్తారు అయిపోతుంది. అంటే శవం కూడా లేచి కూర్చుంటుంది అని అంటూ ఉంటారు.
లేదు లేదు లేదు, ఇప్పటిదాకా మేము అసొంటి సంఘటనలు ఎప్పుడు చూడలేదు, జరగలేదు కూడా. గిన్నేళ్ళే మేము చూడబట్టి ఇప్పటిదాకా శవం లేచి కూర్చున్నాడు అనేది ఇప్పటిదాకా ఏం సంఘటన అసొంటి జరగలేదు.
కాలిన తర్వాత ఇట్లా లేస్తుంది అని అంటుంటారు.
లేదు లేదు లేదు, అసొంటి సంఘటనలు ఇప్పటిదాకా ఏం జరగలేదు. ఇక్కడ కానీ మెడికల్ కాలేజ్ కాడ కానీ మన ఎర్రయర్ల కానీ ఎక్కడ కానీ సిద్దిపేట టౌన్ మొత్తంలో శవం లేచి కూర్చుండు మాత్రం ఇప్పటిదాకా ఎక్కడ జరగలేదు.
మీరు చేసే కాడ మొత్తం.
ఇది వాస్తవం.
అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చచ్చిపోతుంటారు. అంటే పసోళ్ళు అంటే పుట్టినోళ్ళు, అంటే వందల సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా చచ్చిపోతూ ఉంటారు కదా. అంటే ఎట్లా ఉంటుంది? కొంతమంది ఏంటంటే యువకులు కూడా, అంటే నాలాంటి యువకులు కూడా యాక్సిడెంట్ లో చనిపోతూ ఉంటారు. అంటే ఎట్లా అనిపిస్తుంది అప్పుడు మీకు?
అది చెప్పాలంటే జర కొంచెం బాధాకరమైన విషయం అది. ఎందుకంటే అది చిన్న పిల్లలు కదా, చిన్న పిల్లలు కాబట్టి జరసేపు బొంద తోడతాం, బొంద తోడినంత మాత్రాన కాదు, ఆ లోపల పండ పెడతామా, లోపల పండబెట్టిన తర్వాత మట్టి కూడుతామా, ఆ మట్టి కూడిపిన తర్వాత కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఆడ కూడుతాం, ఆ కూడిపిన తర్వాత మళ్ళీ ఇంటికి పోతామా, జర కొంచెం ఆలోచన వస్తుంది. ఆలోచన రాగానే ఏమనిపిస్తుంది అంటే మనకు కూడా మన్మడు మన్మరాలు ఉన్నారు కదా, జర కొంచెం ఇబ్బంది అనిపించి జర బాధపడతాం. కాకపోతే ఏంటంటే ఇక తప్పదు అది. ఇక మేము శ్మశాన వాటికనే మనదే, ఇక దాంట్లో మనం ఏం చేయలేము. ఇక
అంటే అప్పటి అంటే ఎన్నో చూస్తుంటారు కాబట్టి అంటే బాధ కలిగించినా కూడా ఏదో బాధపడి ఊరుకోవడం వరకే.
అది ఎంత బాధపడ్డా మనకు సంబంధం లేదు. ఇక అది వృత్తి కాబట్టి మనం ఏం చేయాలి, గుంత తీయాలి, ఇలా పెట్టాలి. ఇక వాళ్ళ అమ్మనాయన వస్తారు, చేస్తారు, పోతారు. ఇక దాంట్లో ఇక మనం చేసేపు మనం అయిపోయిన తర్వాత మనం బాధపడాలి కంపల్సరీ. ఎందుకంటే మనకు మన్మరాలు మన్మళ్ళు అందరు ఉన్నారు కాబట్టి నాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంటే కొన్ని మొన్న మా మన్మడు మన్మరాలు చనిపోయారు.
నేను కూడా పెట్టించిన అలా.
ఇంకా జరుగుతూనే ఉంటాయి.
కొద్దిగా
కానీ చాలా అంటే ఇది చూశారు కదా, అంటే ఆయన కూడా ఎన్నో శవాలను ఖననం చేస్తూ ఉండే వ్యక్తి కూడా బాధపడుతున్నాడు. మనం చూడొచ్చు, ఆయన కూడా కన్నీటి పర్యంతం అవుతున్నాడు. ఎందుకంటే ఎంతో చిన్న చిన్న పిల్లలను కూడా మేము చూస్తుంటాం. అందులో భాగంగా మా మనవడు మనవరాలు కూడా అదే పరిస్థితి రావడం అనేది కూడా చాలా దారుణమని కూడా ఆయన ఏడుస్తున్నాడు. చాలా ఇది బాధ కలిగించే విషయం. ఎందుకంటే ఇది చాలా ఇబ్బంది అవుతుంది మాకంటే. ఇది అంటే ఇక్కడ ఇంటర్వ్యూ చేయాలంటేనే చాలా మంది అంటే భయపడుతూ ఉంటాడు ఇక్కడ రావాలంటే. కానీ ఆయన ఎట్లా ఉంటుందని వాళ్ళ జీవిత ప్రస్థానం మేము తెలుసుకునేందుకు వస్తే మాత్రం అది చాలా బాధ కలిగించే విషయాలను కూడా మనకు చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఎవరిని చేస్తూ ఉంటారు మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి ఘాట్లలో?
ఇది 3 రోజుల తర్వాత చేసేటోళ్ళు.
మెల్లగా.
ఇప్పుడు 3 రోజుల తర్వాత, మూడో రోజు తర్వాత నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు ఉంటుందా, అది అసొంటి వాళ్ళకు ఇవి అట్లా. మిగిలిన వాళ్ళ మూడో రోజు చేసేటి మాత్రం అందులో ఆ ఘాట్లలో 1 2 3 4 4 ఘాట్లల్లో 3 రోజులు చేసేటి.
అక్కడ.
ఇవేమో 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు, 8 రోజులు మొత్తం ఇదంతా అట్లా.
అంటే కొంతమంది క్షుద్ర పూజలు చేసేవారు ఇక్కడ. అంటే మనిషి తగలబెట్టిన తర్వాత కూడా వాళ్ళ తగలబెట్టిన తర్వాత కూడా వాళ్ళ బుక్కలను కూడా అంటే ఎత్తుకోబోతుంటారు, వాళ్ళ పుర్రెలను ఎత్తుకోబోతుంటారు అంటారు. నిజమా అబద్ధమా?
లేదు లేదు లేదు
ఇక్కడ తగలబెట్టిందేనా అది?
లేదు, అటువంటిది ఏం లేదు. ఇది తగలబెట్టింది, ఇదంతా తగలబెట్టింది. అటువంటిది ఏం ఇప్పటిదాకా ఏం జరగలే ఇక్కడ. ఆ తలకాయలు తీసుకపోడు, కాళ్ళు తీసుకపోడు, ఏళ్ళు తీసుకపోడు, ఇప్పటిదాకా ఏం
అంటే ఇక్కడ కాదా, మామూలు శ్మశాన వాటికల్లో అట్లా జరుగుతుంది అని అంటారు కదా.
లేదు లేదు లేదు. ఇక్కడ మాత్రం ఇప్పటిదాకా ఏం జరగలేదు. ఇక్కడ జరగలేదు, సిద్దిపేట టౌన్ మొత్తం జరగలేదు. సిద్దిపేట టౌన్ మొత్తం ఎక్కడ ఏం జరగలేదు.
అంటే అట్లా తీసుకుపోతారు. అంటే మామూలు ఇక్కడే కాకుండా కూడా వేరే శ్మశాన వాటికలలో కూడా, అంటే ఇక్కడ సిద్దిపేటలో కాదు, అంటే హోల్ ఓవర్ మొత్తం ఎక్కడ ఉన్నా కూడా అంటే మనిషి బొక్కలు తీసుకుపోయి మంత్రతంత్రాలు లాంటివి చేస్తూ ఉంటా అంటారు.
లేదు లేదు లేదు, అది అపోహలే అది. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చేసినంత మట్టు మాత్రం ఇప్పటిదాకా అటువంటి సంఘటనలు ఏం జరగలే, ఏం లేదు. క్షుద్ర పూజలు కానీ, ఇప్పుడు మొక్కలు తీసుకుపోడు కానీ, అది కానీ ఇది కానీ ఏం తీసుకుపోడు ఇప్పటిదాకా. పుర్రెలు కానీ, పుర్రెలు ఎక్కడ ఇప్పుడు పక్క బొక్కలు కూడా మీరు కూడా చేస్తాం మేము. ఎందుకంటే అంట పెడితే మొత్తం ఏటికాడికి మిగిలాయి, మొత్తం బూడిదే.
మొత్తం బూడిదేవుడే.
కాకపోతే ఏంటంటే గింత గింత ముక్కలు మిగులుతాయి. అసలు కట్టెలు మన దగ్గర కట్టెలు అట్లా పెడతాం కాబట్టి ఇక్కడ ఏం మిగిలాయి మనకు అట్లా.
అంటే ఇన్ని శవాలను కాల్చి మీరు ఇంటికి వెళ్తారు కదా, అంటే తినే విషయంలో ఎట్లా అనిపిస్తుంది అసలు మరి?
తినే విషయంలో అంటే జర కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, జర కొంచెం
అంటే శవము కలుస్తుంటే స్మెల్ వస్తది అంటూ ఉంటారు కదా.
స్మెల్ వస్తుంది, కంపల్సరీ స్మెల్ వస్తుంది. స్మెల్ అనేది ఇక అది కామన్ అదిగా. అయితే దానికి ఏం చేస్తామంటే మాది విరుగుడు మాది మాకే ఉంటుంది.
అంటే యేసుడేనా?
<laughs> ఏసుడు అంటే అది అయితే కొంచెం ఏం చేస్తామనంటే మేము శ్మశానంలో పనిచేసేటప్పుడు కంపల్సరీ కొంచెం ఇప్పుడు ఎందుకంటే ఇబ్బంది పరంగా ఉంటుంది.
అవును. అవునవును.
శవం అనేది స్మెల్ వస్తుంది. పంట పెట్టినప్పుడు దగ్గరనే ఉండాల్సి వస్తుంది కాబట్టి విపరీతమైన స్మెల్ వస్తుంది. ఇక దానికి విరుగుడు అనేది అది కామన్గా అది నడుతూనే ఉంటుంది. అది పోయి ఇంటికి పోయి ఇక స్నానం గినానం చేసి.
అసలు అంటే స్మెల్ వస్తూ ఉంటుంది శవం, అంటే అనారోగ్యానికి కూడా గురవుతుంటారు కదా, ఎట్లా మరి అసలు?
ఇప్పుడు అనారోగ్యానికి గురైతే అది కూడా కంపల్సరీ చేయాలి కదా. ఓసారి మొత్తం మనం చెర్లబడ శవం ఉన్నది. చెర్లబడ శవాన్ని మొత్తం ఏం చేసారు, దాన్ని ఏమంటారు, దాన్ని గ్లాస్లో పెట్టుకొచ్చారు. పెట్టుకొచ్చిన దాన్ని 6 రోజులు దానికి ఏం చేసినాం, మొత్తం నీళ్ళని కారుతున్నాయి. అది తప్పది కాదు, వాటర్ కారుతున్నాయి. వాళ్ళందరూ పోయి ఆడ లేవాటరు. వాళ్ళు
అవును. అంటే అంటే మీరు అన్నట్టుగా ఏంటంటే మురిగిపోయిన శవాలు కూడా, అంటే డీకంపోజ్ అయిన శవాలు కూడా మొత్తం పురుగులు పట్టిన శవాలు వస్తుంటాయి.
ఇంట్లో లెవెల్ రాలే. డీకంపోజ్ మొత్తం ఏడికి మొత్తం శవం మొత్తం మన చేపట్లు వేసిపోతుంది. అటువంటి వాటికి ఏం చేసినాము, కట్టెలు పెట్టినాం. అలాగే ఓ టవాల్ వేసి తీసి అందులో వండ పెట్టినాం. యాడికాడికి టవాళ్ళు కూడా మొత్తం యాడికాడికి మొత్తం మన చేప పొట్లు లేచిపోయినాయి. అటువంటి వాటిని కూడా పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఒక కుండను ఎత్తుకొని కూడా చుట్టూ తిరుగుతుంటారు కదా, అసలు ఎందుకు కొరకు తిరుగుతారు?
తప్పది. అయితే కర్మ, నిత్య కర్మ అంటారట. అది మన తెలియదు, తాత ముత్తాతల నుంచి వస్తుంది కాబట్టి 11 5 సుట్లు మనిషిని ఎత్తుకొని తిరుగుతాడు, 5 సుట్లు కుండ ఎత్తుకొని తిరుగుతాడు, ఒక చుట్టూ అన్నం పెట్టుకొని తిరుగుతాడు. 11 సుట్లు మొత్తం 11 సుట్లు వాళ్ళు తిరగాలన్నట. అప్పటి నుంచి వస్తున్న ఆచారం కాబట్టి మేము అదే ఆచారం పాటిస్తున్నాం.
అంటే ఎందుకు కుండకు రంధ్రాలు ఎందుకు చేస్తారు? నీళ్లు అంటే ఎత్తుకున్న కుండ తర్వాత నీళ్ళు అన్ని పోయేటట్టు కూడా రంధ్రాలు చేస్తారు కదా.
అయితే వాళ్ళు ఏమంటారు అంటే పెద్దోళ్ళు, ఫస్ట్ అన్నం, ఫస్ట్ అన్నం పెట్టిన తర్వాత నీళ్ళు,
నీళ్ళు,
ఇక లాస్ట్కు ఆయనకు నైవేద్యం పెట్టినట్టట. అంతే. ఇక పెద్దలు చెప్పిన ఆచారం ప్రకారంగా మనం చేస్తున్నాం తప్ప ఇతర ఏం లేదు. ఇప్పుడు అట్లా ఫస్ట్ అన్నం, అన్నం తర్వాత నీళ్ళు, నీళ్ళు పెట్టిన తర్వాత అగ్ని. ఎవరు తరకోలు ఎవరు పడతారు అయితే తండ్రి అయితే పెద్ద కొడుకు, తల్లి అయితే చిన్న కొడుకు. ఈ నడిమధ్యలోనికి ఏం ఛాన్స్ లేదు.
నడిపి కొడుకు పెట్టే అవకాశం ఉండదు.
అది ఉండదట, అది మనకు తెలియదు, ఆ పెద్దలు చెప్పిన విషయం కాబట్టి మనం చెప్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఎవరు లేని వారైతే ఏం చేస్తారు మరి?
ఎవరు లేని వారు అంటే ఇక మేమే చేస్తాం,
హ్మ్. మీరే కొడుకుగా మారి, మీరే కూతురుగా మారి ఆ!
అది తప్పదు కదా. అది వాళ్ళు ఏం చేస్తారు అంటే పైనుంచి మొత్తం కిందికి ఎత్తుకొచ్చి మేమే స్నానం చేపించి, మేమే చేపించి, నేనే స్నానం చేపించి, నేనే పూజ చేసి, నేనే కాళ్ళు కడిగి, నేనే తీసుకొచ్చేసిన ఈడ నేనే చేసిన.
మీరే కర్మ చేస్తారు. హ్మ్. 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 హ్మ్.
అది 2019లో ఆడ పైన ఆఫీస్లో ఒక ఆయన పైన ముసలాయన కొమటాయన, వాళ్ళకి ఎవరు లేరు.
హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్. ఎవరు లేరు.
సేటు ఏం చేసిండు గిట్ల సంగతి అని అంటే పోయి చేసుకొచ్చి మొత్తం టోటల్గా మా అల్లుడు ఉన్నాడు, నేను అందరం కలిసి ఆయన చేసి కిందికి తీసుకొచ్చి స్నానం చేపించి అన్ని కాళ్ళు కడిగి మేమే 3 చుట్టూ తిరిగి మళ్ళీ ఈడికి వచ్చి కూడా నేనే తల కొరువు పట్టిన.
హ్మ్. హ్మ్. అందరూ చేసే విధంగానే చేసిర్రు మీరు కూడా ఇగ.
అందరి విధంగా చేసిన.
హ్మ్.
అదొకటిగా.
హ్మ్. అంటే ఇప్పుడు అంటే మీరు కుటుంబ సభ్యులు కూడా అంటే ఎట్లా చూస్తారు ఇంట్లో మిమ్మల్ని? అంటే మీరు అంటే మీ కొడుకు గాని అంటే చాలా మంది కొడుకులు డాక్టర్ల కొడుకులు డాక్టర్లు, రాజకీయ నాయకుల కొడుకులు రాజకీయాలు అంటే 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 మీ కొడుకులకు ఏమన్నా అంటే ఉద్యోగ సదుపాయాల విషయం ఇట్లా ఏం చెప్తారు మీరు?
అయితే నా కొడుకులు వచ్చేసి నా పెద్ద కొడుకు ఎంబీఏ అయిపోయింది.
ఆ! ఎంబీఏ.
ఎంబీఏ అయిపోయింది.
హ్మ్. మంచి స్థానంలో ఉన్నారు.
నా భార్య పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తుంది, అంటే అవుట్ సోర్సింగ్.
హ్మ్. హ్మ్. అంటే ఆ!
ఇక మా కొడుకు పెళ్లి చేసిన, మా కోడలు వచ్చేసి హైదరాబాద్లో సాఫ్ట్వేర్.
ఆ! హ్మ్.
ఇప్పుడు దూరైనా చెప్పులు కుడుతుంటాడు, మేదరైనా తడకలు అల్లుకుంటూ కూర్చుంటాడు.
ఆ! హ్మ్.
బ్యాగరోడు ఈ పని చేయాలి కదా,
హ్మ్. అంటే మిమ్మల్ని బ్యాగరి వాళ్ళంటారా?
బ్యాగర్ వాళ్ళు అంటారు.
హ్మ్. బ్యాగరి వాళ్ళు అంటూ ఉంటారు. హ్మ్. అంటే మీ కింద మామూలుగా అంటే ఎంతమంది వర్క్ చేస్తారు?
ఆరుగురు పనిచేస్తారు, ఆరుగురు పనిచేస్తారు, ఆరుగురు చేస్తారు.
ఆ! హ్మ్. ఆరుగురు. హ్మ్.
అయితే ఒక్కటి పడ్డనాడు వీళ్ళే పోతారు, నలుగురు పడ్డ ఇవాళ ముగ్గురు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు.
హ్మ్. ఈరోజు ఎంతమంది? హ్మ్.
వాళ్ళు అటు పోయారు, ఇద్దరు అటు పోయారు, ఇద్దరు ఇటు పోయారు, ఇద్దరు ఇటు వచ్చారు, నేను ఇటు వచ్చాను.
హ్మ్. హ్మ్.
అట్లా
హ్మ్. అంటే ఇప్పుడు ఇది కాల్చే విధానం ఎట్లుంటే మరి పూడ్చే విధానం గురించి ఎట్లా?
పూడ్చే విధానం అంటే చాలా ఇబ్బంది అది.
హ్మ్.
బొంద చూడాలంటే దాదాపు ఇక్కడ మాత్రం ఇక్కడ లేదు.
హ్మ్.
ఏడ మన మాకు ఎర్రజెరు ఉందా భారీమామ సోల్పుగడ్డ, ఆ సోల్పుగడ్డ కాడ అదొక్కటే జాగున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడనే ఇప్పుడు ఎవరికంటే బల్జోలకు, బల్జ వాళ్ళు మాత్రమే తీసుకుంటారు బొంద.
హ్మ్. హ్మ్.
తీసుకుంటారంటే దానికి ఏం చేయాలంటే ఓ నలుగురు సపరేట్ కావాలి, నలుగురు సపరేట్ కావాలి.
హ్మ్.
తీయనికి ఓ దాదాపు 4 గంటలు పడుతుంది.
హ్మ్. అంటే ఎంత లోతు తవ్వుతారు మామూలుగా? అంటే చిన్న పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, నడిగిడోళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు.
3
అంటే అంటే యువకులు చచ్చిపోతే ఎంత లోతు ఉంటది? మామూలుగా చిన్న పిల్లలు చచ్చిపోతే ఎంత లోతు తీస్తారు? అంటే పెద్దవాళ్ళు చనిపోతే ఎంత లోతు తీస్తారు?
చిన్న పిల్లలు చనిపోతే గజంన్నర, పెద్ద పిల్లలు చనిపోతే 3 గజాలు లోతు అవ్వాలి
ఆ! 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 మరి పెద్దవాళ్ళు అయితే ఇంకా?
అంతే. ఇక 3 గజాలు, 3 గజాలు అంటే బాగా అయిపోతుంది కదా.
అంతే 3 గజాలు. బాగా అయితదా?
హ్మ్.
మరి మామూలుగా అయితేనేమో గజంన్నర చిన్నపిల్లలకు అట్లా.
హ్మ్. హ్మ్. అంటే అంటే పూడ్చేటప్పుడు అంటే లోపల ఏమేమి వేస్తుంటారు పూడ్చిన వారికి?
ఉప్పు వేస్తారు కొంతమంది, ఉప్పు వేస్తారు, ఉప్పు కంపల్సరీ వేస్తారు, ఉప్పు వేస్తారు, ఉబ్బు దుండలు వేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
బల్జాలు అయితేనేమో ఉబ్బు దుండలు వేస్తారు.
హ్మ్.
ఉబ్బు దుండలు వేసి కొంతమంది కూర్చుని పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సొరక తవ్వాలి మళ్ళా సైడ్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సొరక తవ్వి ఆ సొరకలో కూర్చుని పెట్టే వాళ్ళు మనిషికి కనబడాడు.
ఆహా! అంటే కూర్చుండబెట్టి అంటే పడుకోవడమే కాకుండా కూర్చుండబెట్టేది కూడా ఉంటది. హ్మ్.
రెండు విధాలు ఉంటాయి.
హ్మ్.
కొంతమంది పండ పెడతారు, కొంతమంది లోపలికి సొరక తవ్వాలి.
హ్మ్.
మళ్ళీ మనిషి బయట కనబడాడు, ఆ సొరక లోపలికి తీయాలి, బొంద తీసినట్టు తీసి లోపల తీయాలి, లోపల గ్రౌండ్ తీయాలి, మొత్తం గ్రౌండ్ తీసి లోపల తీయాలి.
హ్మ్. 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 సొరికి ఆ! ఆ! సొరంగంలాగా.
సొరంగం లెక్క, సొరంగం లెక్క తీసి లోపల పెట్టాలి.
ఆ! హ్మ్.
దాని లోపల మళ్ళీ ఏం చేస్తారంటే ఉప్పు, ఉప్పు దుండలు అవోటి ఒకటి అన్నీ వేస్తారు వాళ్ళు బల్జోళ్ళు.
హ్మ్. హ్మ్. అంటే ఇది అసలు మేము వచ్చి చూసినప్పుడు మీకు ఫోన్ చేసాం కదా మేము. అంటే మేము వచ్చి చూసినప్పుడు అసలు ఇది శ్మశాన వాటికనా పార్కా అనిపించింది. అసలు ఎట్లా ఉంది అది ఇంత మంచిగా ఎట్లా అది?
అట్లా అది ఇక మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు అయితే రత్నాకర్ సేటు దీనికి చైర్మన్, అయితే రత్నాకర్ సేటు ఇప్పుడు మన వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇది మెయింటెనెన్స్ కింద ఏం చేస్తారంటే 2200 రూపాయలు ఎందుకు తీసుకుంటారంటే, అయితే బండి ఒకటి, ఆ బండి ప్లస్ మిగతాది మెయింటెనెన్స్
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ.
హ్మ్.
దీనికి మళ్ళీ ముగ్గురు వాచ్మెన్లు ఉంటారు.
హ్మ్. ముగ్గురు.
ముగ్గురు వాచ్మెన్ ఉంటారు.
హ్మ్.
పొద్దుగాల లేవగానే మొత్తం సాఫ్ చేసేటోళ్ళు, సాయంత్రం కాగానే మళ్ళీ ఏం చేస్తామంటే సాయంత్రం వంట పెడతామా, సాయంత్రం వంట పెట్టగానే మళ్ళీ ఏం చేస్తారంటే మూడు వద్దులు కాగానే మళ్ళీ ఏం చేస్తారంటే వాళ్ళంతా మొత్తం క్లీన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏది అది ఘాట్ ఉందా, ఆ ఘాట్లో మొత్తం శ్మశాన వాటికలు మొత్తం ఆయన మొత్తం క్లీన్ చేసి పారేస్తారు.
హ్మ్. అంటే ఇప్పుడు వీళ్ళు కుటుంబ సభ్యులు అంటే బొక్కలు కలపడానికి ఇట్లా తీసుకెళ్తారు కదా!
ఆ మూడొద్దులు నడుస్తారు కదా కొంతమంది, ఆ మూడొద్దుల నాడు వచ్చి బొక్కలు తీసుకొని పోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఇక మొత్తం ఘాట్ మొత్తం క్లీన్ చేస్తారు.
ఆ! వాళ్ళు బొక్కలు తీసుకుంటారా ఇక్కడి నుంచెల్లి? ఆ! ఎత్తి ఆ!
ఒక డబ్బాలు వేస్తారు.
ఆ! అంటే ఎట్లా చేతులతోని ఎత్తుతారా?
ఒక డబ్బాలు వేసి
లేదా మిషన్ ఉంటదా దానికి?
ఏ లేదు మిషన్ ఇట్లా ఏం లేదు, చేతులతోనే ఆ షాటా చీపురు పెట్టున్నాయి కదా, అలాది ఎత్తి అందులో వేసి అలా వేస్తారు, డబ్బాలు వేస్తారు.
ఆ! చేతులతోనే ఎత్తుతారా మొత్తం? ఆ! ఆ!
మళ్ళీ మీకు ఏమైనా అవసరం పడ్డదన్నాడు మళ్ళీ ఆ డబ్బాలను అయిపో తీసుకుపో అని చెప్పని తీసుకుపోనికి.
ఆహా! అట్లా కూడా అవసరం పడతదా మళ్ళా వాటితోని?
వాళ్ళు ఎవరో ఒకరు మళ్ళీ మేము రాలేదు కదా చేయలేదు కదా అని చెప్పని అంటారు కదా, మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకొని పోతారు.
ఆ! హ్మ్.
అట్లా ఎవరిది వాళ్ళకే ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్. అంటే హ్మ్.
మళ్ళీ లాకర్ సిస్టమ్ ఉంటుంది ఇలా,
హుహు. లాకర్ సిస్టమ్‌లో పెడతారది. హ్మ్.
లాకర్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ లాకర్ వాళ్ళని పెట్టుకొని వాళ్ళు ఏడాదికి రాని, 6 నెలలకు రాని, 9 ఏళ్ళకి రాని వాళ్ళది వాళ్ళకే ఉంటుంది.
హ్మ్. అంటే ఏమైనా పేరు రాస్తారా ఎట్లా?
ఆ పేరు ఉంటుంది.
ఆ!
ఆ బొక్కల పేర వాళ్ళ చనిపోయిన పేరు, వాళ్ళ కొడుకు పేరా, అమ్మ పేరా, తమ్మిని పేరా, ఎవరి పేరు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పలానా డేట్ నాడు మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకొని పోయి వాళ్ళు గోదావరి కలుపుకుంటారా, ఎట కలుపుకుంటారు, కాళేశ్వరం కలుపుకుంటారు, ఎటు పోతారో అది వాళ్ళ ఇష్టం ఉంటుంది, ఆధారపడి ఉంటుంది.
హ్మ్. వాళ్ళిష్టం. హ్మ్. అంటే కొడుకులు ఒక ముగ్గురు, నలుగురు కొడుకులు ఉంటుంటారు. ఆ! అంటే వాళ్ళ అన్నదమ్ముల మధ్య విభేదాలతోని కూడా తల్లిదండ్రుల్ని విడిచిపెడుతూ ఉంటుంటారు కదా! అంటే అట్లాంటిదేమన్నా జరిగిందా ఇక్కడ?
అంటే నేను ఇంతకుముందు గతంలో ఇంతకుముందు చెప్పలేదా, చివరో తీసుకొచ్చి కోయడంలో ఇందరితో ఎక్కడనో తీసుకొచ్చి తీసుకుపోయి ఆడ షట్టర్లు వేసిపోయారు.
ఆ! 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 చనిపోయిన వాళ్ళు.
ఆహా, బతుకున్నామని ఇక తెల్లారితే చనిపోతుంది అని చెప్పని తీసుకొచ్చి ఆడ వారేసారు. తీసుకుపోయి ఏం చేసిండు అంటే రత్నాకర్ సేటు లోపలేసిండు. లోపలేస్తే మళ్ళీ మాకు చెప్పిండు, ఇటు ఇట్లా సంగతి ఆడ అని చెప్పని ఆడ తీసుకుపోయి అంటే అలా వేసేసాడు. మేమే వేసినాం.
చూశారు కదండి, ఆఖరి కట్టే కాలేంత వరకు కూడా తోడుండేది ఒక కాటికాపరి మాత్రమే. కాటికాపరి జీవితం, కాటికాపరి అసలు శ్మశానంలో ఎలా ఉంటాడు అంటే చాలా మంది కూడా శ్మశానం అనగానే భయపడుతూ ఉంటారు. కానీ ఎలాంటి భయం, ఎలాంటి వణుకు లేకుండా కూడా ఆఖరి వరకు కూడా శవం కాలేంత వరకు కూడా ఉండి సేవ చేసేది మాత్రం ఒక కాటికాపరి మాత్రమే. కెమెరామ్యాన్ అంజితో సతీష్, SumanTV, సిద్దిపేట. కన్న కొడుకే శవాన్ని తాకడానికి ఇబ్బంది పడతాడు.
మాకు కూడా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అమ్మ నాన్న చెల్లె తమ్ముడు. మొన్న మా మన్మడు మన్మరాలు చనిపోయారు. నేనే తల గురువు పట్టిన. శివుడే
శివుడే.
అంతే, మిక్కిలి ఏం లేదు. ఇక మాకు దయాలు భూతాలు ఏం మాకు భయం లేదు. పురులు ఎక్కడ ఇప్పుడు పక్క బొక్కలు కూడా మీరు కూడా చేస్తాం మేము. మన చేప వేసిపోతుంది. అటువంటి వాటికి ఏం చేసినాము, 5 సుట్లు కొండెత్తుకొని తిరుగుతాడు. ఒక్క చుట్టూ చిన్న పిల్లలు చనిపోతే గజంన్నర, పెద్ద పిల్లలు చనిపోతే మూడొద్దుల నాడు వచ్చి బొక్కలు తీసుకొని వాడు ఏడాదికి రాని, 6 నెలలకు కానీ, 9 ఏళ్ళకి రాని.